Hello guys, welcome back to our channel. A P ICET twenty twenty five సంబంధించి డీటెయిల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క ఐసెట్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఈ యొక్క వీడియో అయితే కంప్లీట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ యొక్క అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, లాస్ట్ డేట్ ఎప్పుడు, అలాగే ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఏ డేట్ని కండక్ట్ చేస్తారు అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఈ యొక్క వీడియో అయితే కంప్లీట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు లాస్ట్ వరకు అయితే చూసినట్టయితే మీకు ఈ యొక్క కంప్లీట్ డీటెయిల్ నోటిఫికేషన్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే అర్థమైతే అవడం జరిగింది. ap icet నుంచి అయితే స్టెప్ బై స్టెప్ నుంచి అయితే మన ఛానల్ అయితే వస్తే, మీరు గట్రా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసిన రెగ్యులర్ అయితే ఫాలో అయితే కండి. వెబ్సైట్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క ఐసెట్ సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ అయితే స్టెప్ బై స్టెప్ అయితే ఇక్కడ అయితే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఈ యొక్క న్యూస్ పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క న్యూస్ పేపర్లు అనేది ఎప్పుడు ఇచ్చారంటే మార్చ్ లెవెన్త్ అయితే ఈ యొక్క న్యూస్ పేపర్లు అయితే పబ్లి పబ్లిష్ అయితే చేశారు ఈ యొక్క డేట్స్ని. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మార్చ్ థర్టీన్ అయితే ఉందో ఈ యొక్క మార్చ్ థర్టీన్కి అయితే ఈ యొక్క వెబ్సైట్లో అయితే ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి మీరైతే ఈ యొక్క మార్చ్ థర్టీన్ నుంచి అయితే ఈ యొక్క ఆన్లైన్లో అయితే అప్లికేషన్ అయితే మీరైతే ఫిల్అప్ అయితే చేసి సబ్మిట్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్లో ఈ యొక్క ఆన్లైన్లో అప్లికేషన్ అనేది ఎప్పటి వరకు పెట్టుకోవచ్చు, లాస్ట్ డేట్ ఎప్పటి వరకు అంటే ఏప్రిల్ నైన్ వరకు అయితే ఈ యొక్క ఆన్లైన్లో అయితే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. స్టార్టింగ్ డేట్ ఎప్పుడు అంటే మార్చ్ థర్టీన్ నుంచి ఏప్రిల్ నైన్ వరకు అయితే ఈ యొక్క ఆన్లైన్లో ఈ యొక్క ఈ యొక్క వెబ్సైట్ ఏదైతే ఉందో ఐసెట్ సంబంధించి వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ యొక్క వెబ్సైట్లో అయితే మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే సబ్మిట్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఏప్రిల్ నైన్ ఏదైతే ఉందో ఈ యొక్క డేట్ తర్వాత ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోకుండా మీ యొక్క డేట్ తర్వాత మీరు ఏమైనా అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీకు లేట్ ఫీ అనేది అయితే ఉంటుంది. ఆ యొక్క లేట్ ఫీ అనేది ఈ యొక్క డేట్ తర్వాత నుంచి ఏప్రిల్ టెన్ కానించి ఏప్రిల్ ఫోర్టీన్ వరకు అయితే మీ యొక్క లేట్ ఫీ అనేది యాడ్ చేసి థౌజండ్ రూపీస్ లేట్ ఫీ అనేది యాడ్ చేసి మీకు ఈ యొక్క ఆన్లైన్లో అప్లికేషన్ అయితే తీసుకోవటం అయితే జరిగింది. ఒకవేళ ఈ యొక్క ఏప్రిల్ ఫోర్టీన్కి కానీ మీరు ఈ యొక్క ఆన్లైన్లో అప్లికేషన్ అనేది ఫామ్ ఫిలప్ చేసి సబ్మిట్ చేయకపోతే ఈ యొక్క డేట్ తర్వాత మీరు ఒకవేళ సబ్మిట్ చేయాలనుకుంటే ఈ యొక్క ఫిఫ్టీన్ నుంచి నైన్టీన్ వరకు సబ్మిట్ ఒక డేట్ అయితే ఇచ్చారు. ఈ యొక్క డేటు ఎవరైతే సబ్మిట్ చేస్తారో వాళ్ళకి లేట్ ఫీ అనేది అయితే two thousand rupees two thousand rupees అయితే ఛార్జ్ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క డేట్స్ అనేది పెరుగుతున్న కొద్దీ మీ యొక్క లేట్ ఫీ అనేది అయితే పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరైతే ఎంత త్వరగా అయితే ఈ యొక్క డేట్ ఏదైతే ఉందో ఏప్రిల్ నైన్ ముందు ఏప్రిల్ నైన్ కంటే బిఫోర్ ఎవరైతే ఈ యొక్క ఆన్లైన్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేస్తారో వాళ్ళకి మీకు క్యాష్కి ఎంతైతే ఫీ ఉంటుందో ఆ యొక్క ఫీ అనేది పే చేసి మీరైతే ఈజీగా అయితే ఈ యొక్క ఆన్లైన్లో అయితే మీ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకుని మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయొచ్చు. ఈ యొక్క డేట్ తర్వాత మీరు సబ్మిట్ చేయాలనుకుంటే మీకైతే లేట్ ఫీ అయితే ఉంటుంది. ఈ యొక్క లేట్ ఫీ కానీ ఈ యొక్క డేట్ నుంచి ఈ యొక్క డేట్కి కొంత ఫీ అయితే ఉంది, ఈ యొక్క డేట్ నుంచి ఇట్లా కొంత ఫీజెస్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఒకవేళ మీరు ఈ యొక్క April four sorry April nine కంటే బిఫోర్ మీరు ఆన్లైన్లో ఈ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసి చేసినట్టయితే మీకు ఎటువంటి లేట్ ఫీ అనేది అయితే ఉండదు. మీకు ఎటువంటి లేట్ ఫీ అనేది లేకుండా మీకు మీ యొక్క క్యాస్ట్కి ఎంత అయితే ఫీ ఉంటుందో ఆ యొక్క ఫీ అనేది పే చేసి మీరు అయితే ఈ యొక్క ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేయొచ్చు. ఒకవేళ ఈ యొక్క ఏప్రిల్ నైన్ కంటే తర్వాత మీరు ఒకవేళ సబ్మిట్ చేయాలనుకుంటే మీకైతే లేట్ ఫీ అయితే ఉంటుంది. మీకు ఎంత లేట్ అవుతున్న కొద్దీ అంత లేట్ ఫీ అనేది అయితే మీకు ఎక్స్ట్రా అనేది ఛార్జ్ అయితే చేయటం, ఆ యొక్క లేట్ ఫీ అనేది ఛార్జ్ అయితే చేయటం జరిగింది. కాబట్టి ఈ యొక్క త్వరగా అయితే మీరైతే అప్లికేషన్స్ అయితే త్వరగా అయితే సబ్మిట్ అయితే చేసుకోండి. ఏప్రిల్ నైన్ వరకు అయితే సబ్మిట్ అయితే చేయండి. నెక్స్ట్ కింద చూసుకున్నట్టయితే మీరు ఏదైతే ఆన్లైన్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేస్తారో ఆ యొక్క అప్లికేషన్లో మీకు ఏమైనా ఎర్రర్స్ ఉంటే, అంటే ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆ యొక్క మిస్టేక్స్ అనేది సర్చ్ చేసుకోవడానికి ఇక్కడ ఒక కరెక్షన్ మోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కరెక్షన్ మోడ్ అనేది April twenty nine, April thirty ఈ యొక్క టూ డేస్ అయితే ఈ యొక్క కరెక్షన్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ యొక్క మీరు ఏదైతే అప్లికేషన్ అయితే పెట్టుకుంటారో ఆ యొక్క అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీ యొక్క హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది ఈ యొక్క వెబ్సైట్లో. ఈ యొక్క వెబ్సైట్లో ఎప్పుడు రిలీజ్ అవుతాయి అంటే హాల్ టికెట్స్ ఈ యొక్క మే టూకి అయితే ఈ యొక్క వెబ్సైట్లో అయితే హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క మే టూకి ఈ యొక్క వెబ్సైట్లోకి అయితే వచ్చేసి మీకు హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ అయితే చేసుకొని మీ యొక్క ఎగ్జామ్కి అయితే మీరైతే ఈ యొక్క హాల్ టికెట్ అయితే తీసుకుని అయితే వెళ్ళొచ్చు. ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఏ డేట్ని కండక్ట్ చేస్తారో చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ మే సెవెంత్కి అయితే ఇక్కడ మీ యొక్క ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చే చేయడం అయితే జరిగింది. ఈ యొక్క మే సెవెన్కి కండక్ట్ చేస్తారు. ఈ యొక్క ఒక్కరోజు మాత్రమే ఈ యొక్క ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. కాకపోతే టూ సెక్షన్స్కి అయితే డివైడ్ చేయడం జరిగింది. Morning section and evening section two సెక్షన్కి అయితే డివైడ్ అయితే చేయడం జరిగింది. మార్నింగ్ సెక్షన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నైన్ ఏఎం నుంచి లెవెన్ ఏఎం వరకు అయితే ఒక ఈ యొక్క టైమింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈవినింగ్ సెక్షన్ ఎవరు ఎవరైతే ఉంటారో వాళ్ళకి టూ పిఎం నుంచి ఫోర్ థర్టీ వరకు అయితే ఈ యొక్క ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఎగ్జామ్ అయితే ఒక్కరోజు ఉంటుంది. కాకపోతే మార్నింగ్ సెక్షన్ కొంతమంది స్టూడెంట్స్కి ఉంటుంది, ఈవినింగ్ కొంతమంది స్టూడెంట్స్కి అయితే ఉంటుంది. మార్నింగ్ ఉన్న వాళ్ళకి నైన్ ఏఎం నుంచి టెన్ థర్టీ ఏఎం వరకు అయితే ఎక్కువ ఎగ్జామ్ అయితే జరుగుద్ది. నెక్స్ట్ ఈవినింగ్ ఈవినింగ్ సెక్షన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి టూ పిఎం నుంచి ఫోర్ థర్టీ పిఎం వరకు అయితే ఈ యొక్క ఎగ్జామ్ అయితే ఈ యొక్క సెవెన్ ఈ యొక్క డేట్ని అయితే కండక్ట్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ కింద చూసుకున్నట్టయితే ఈ యొక్క మీ యొక్క ఏదైతే ఎగ్జామ్ రాస్తారో ఆ యొక్క ఎగ్జామ్ సంబంధించి ఇక్కడైతే మీ యొక్క కీ పేపర్ అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. ఈ యొక్క కీ పేపర్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే మీకు మే టెన్ ఈ యొక్క డేట్ ఏదైతే ఉందో మే టెన్ ఈ యొక్క మే టెన్కి అయితే మీకు ఈ యొక్క కీ అనేది అయితే రిలీజ్ అయితే చేస్తారు. నెక్స్ట్ కింద చూసుకున్నట్టయితే మీ యొక్క రిజల్ట్స్ మీ యొక్క రిజల్ట్స్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే మే ట్వంటీ ఫస్ట్ మీ యొక్క May twenty first twenty twenty five May twenty first evening five to six లోపు అయితే మీకైతే ఈ యొక్క రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా అయితే ఈ యొక్క డేట్ని అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రాసెస్ అయితే ఈ విధంగా అయితే ఈ యొక్క ap icet సంబంధించి అయితే స్టెప్ బై స్టెప్ అయితే ఈ యొక్క డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే మీరు కానీ ఈ యొక్క డేట్స్ అయితే ఒకసారి అయితే గమనించండి. ఈ యొక్క వెబ్సైట్ లింక్ అయితే మన ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ అయితే చేస్తా. ఒకసారి అయితే ఈ యొక్క వెబ్సైట్లోకి అయితే వెళ్ళి ఈ యొక్క డే డేట్స్ అయితే చూడండి. ఈ యొక్క డేట్స్ అనేవి ఎలా చూసుకోవాలంటే మీరు ఇక్కడ చూసినట్టయితే మీ యొక్క మీకు వెబ్సైట్లోకి వచ్చినాక మీకు అయితే పేజ్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అయితే అవడం జరిగింది. ఇక్కడ త్రీ డాట్స్ ఏదైతే ఉన్నాయో ఈ యొక్క త్రీ డాట్స్ ఈ యొక్క త్రీ డాట్స్ మీద అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ ఉన్నాయి, దీని మీద క్లిక్ చేసినట్టయితే మీకు అన్ని డీటెయిల్స్ ఈ యొక్క ఇంపార్టెంట్ డేట్స్ అయితే స్టెప్ బై స్టెప్ అయితే మీకైతే రావడం అయితే జరిగింది. ఇది గైస్ వీడియో వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయితే కండి. ap icet నుంచి అయితే స్టెప్ బై స్టెప్ గైడెన్స్ అయితే మన ఛానల్ అయితే వస్తాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఆ యొక్క కామెంట్కి నేనైతే రిప్లై అయితే కంపల్సరీ అయితే ఇవ్వడం అయితే జరిగింది.